నేడు రాష్ట్ర వ్యాప్తంగా AP Anganwadi Workers and Helpers Union CITU అనుబంధ సంఘం, అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర సంఘాలన్నీ కూడా జేఏసీగా కలిసి గత సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి అంగన్వాడీలకు ఇచ్చినటువంటి ఒప్పందాల్ని అమలు చేయాలనేటువంటి ప్రధాన డిమాండ్తో మార్చి 10వ తేదీ నాడు రాష్ట్ర రాజధాని అమరావతిలో ధర్నా చౌక్లో శాంతియుతంగా ధర్నా చేసుకునేదానికి ఇప్పటికే ఈ యొక్క అంగన్వాడీలకు సంబంధించినటువంటి ఉన్నతాధికారుల దృష్టికి వినతి పత్రాలు ఇచ్చి సమ్మెని ఈ యొక్క ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి ముందుగానే తెలియపరిచినప్పటికీ నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అంగన్వాడీల యొక్క కార్యక్రమాన్ని ఈరోజు జయప్రదం కానివ్వకుండా ఎక్కడికక్కడ పోలీసు వ్యవస్థ ద్వారా అట్లాగే సిడిపోల ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విచ్ఛిన్నం చేయడం అనుకోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈరోజు అంగన్వాడీ వర్కర్లు ఏం గొంతెమ్మ కోరికలేం అడగడంలే. ఈరోజు వాళ్ళు ప్రభుత్వ స్కీముల్లో పనిచేస్తున్నారు. ఈరోజు చాలీ చాలినటువంటి వేతనాలతో ఈరోజు కుటుంబాన్ని నెట్టేదానికి, ఈరోజు పెరుగుతున్నటువంటి ధరలు తట్టుకొని బ్రతికేదానికి ఈరోజు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి వాళ్ళు గౌరవ వేతనం కాకుండా వాళ్ళ కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని చెప్పేసి ప్రధానంగా వీళ్ళు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అట్లాగే వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ప్రభుత్వం నుంచి ఎంతో కొంత గ్రాడ్యుటీ కావాలా, గ్రాడ్యుటీని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. పెన్షన్ని అమలు చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. అట్లాగే ఈరోజు మినీ సెంటర్లుగా ఉన్నటువంటి మినీ అంగన్వాడీ వర్కర్లు ఈరోజు 7,000 రూపాయల వేతనంతో ఈరోజు గొడ్డు చాకిరీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత సమ్మె సందర్భంగా ఆనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఆనాడు ఉన్నటువంటి ఉన్నతాధికారులు అంగన్వాడీ నాయకత్వంతో చర్చించి మినీ సెంటర్లన్నింటి కూడా మెయిన్ సెంటర్లుగా మారుస్తూ తొందరలో జీవో ఇస్తామని చెప్పారు. అట్లాగే గత సంవత్సరం జూలై నెలలో మేము జీతాలు పెంచుతామని చెప్పేసి సమ్మె సందర్భంగా చెప్పారు. ఈరోజు గత ప్రభుత్వం, ఆ ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్లకు కానీ ఇతర వర్కర్లకు కానీ ప్రజలకు కానీ ఆశాజనకమైనటువంటి పరిపాలన అందించక ఆ ప్రభుత్వం ఇంటికి పోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నూతనంగా కొలువుదీరినటువంటి కూటమి ప్రభుత్వం పైన అంగన్వాడీ వర్కర్లు పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. ఆనాడు సమ్మె సందర్భంగా సమ్మె శిబిరాల దగ్గరకు వచ్చి ఆ ప్రభుత్వం చేయకపోతే మేము వచ్చిన వెంటనే మీ కనీస వేతనం అమలు చేస్తాం, గ్రాడ్యుటీ అమలు చేస్తాం, అట్లాగే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి కూటమి తెలుగుదేశం ప్రభుత్వం నాయకులు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని విస్మరిస్తున్నారు. ఈరోజు అంగన్వాడీ వర్కర్లని, అంగన్వాడీ పోరాటాన్ని నీరుగార్చాలని, ఈరోజు ఉక్కుపాదంతో అనగదొక్కాలని చెప్పేసి చూస్తే వరకు అంగన్వాడీ కార్మికులు కన్నెర చేయాల్సి వస్తుంది. అంగన్వాడీల యొక్క పోరాటంతో మీకు గత అనుభవాలు ఉన్నాయి. గతంలో కూడా మీరు అంగన్వాడీలతో పెట్టుకొని మీ పరిస్థితి ఏమైందో మీకు తెలుసు. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అంగన్వాడీ యొక్క సమస్యల్ని సానుకూలంగా పరిష్కారం చేయాలని, ఈ తద్వారా అంగన్వాడీ కార్మికుల కనీస వేతనాలు అమలు చేసి, గ్రాడ్యుటీ చెల్లించి, పెన్షన్ అమలు చేసి, అట్లాగే మినీ సెంటర్లని మెయిన్ సెంటర్లుగా మార్చి వాళ్ళకు ఉన్నటువంటి తదితర సమస్యలన్నింటి కూడా పరిష్కారం చేయాలని, లేని పక్షంలో రానున్నటువంటి కాలంలో పెద్ద ఎత్తున ఓ దీర్ఘకాలిక పోరాటానికి కూడా అంగన్వాడీ వర్కర్లు వెనకాడబోరని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కె నాగేంద్రబాబు, CITU జిల్లా కార్యదర్శి. ఒప్పందాలకు జీవోలను ఇవ్వాలి. 42 రోజుల సమ్మెకాలపు జీవోలను ఇవ్వాలి. సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలను ఇవ్వాలి. ఇవ్వాలి. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవోను. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అమలు చేయాలి సంక్షేమ పథకాలను, అమలు చేయాలి సంక్షేమ పథకాలను, అమలు చేయాలి సంక్షేమ పథకాలను. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు.